ఛానల్కి స్వాగతం అండి. 2024వ సంవత్సరం ఆగస్టు 4వ తేదీన వస్తున్నటువంటి అమావాస్య లోపు వృషభ రాశి వారు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ 5 విషయాల్లో అస్సలు తొందరపడకూడదు. లేదంటే మీ జాతకం అంతా కూడా తారుమారవడం ఖాయం. మీరు శుభ ఫలితాలకు బదులుగా అశుభాలను ఎదుర్కొంటారు. గ్రహస్థితి ఈ సమయంలో అనుకూలంగా ఉన్నప్పటికీ మీరు చేసేటువంటి చిన్న చిన్న పొరపాట్ల కారణంగా మీరు అనేక రకాల ప్రతికూల పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ 5 విషయాల్లో వృషభ రాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా వృషభ రాశి వారు జాగ్రత్త తీసుకుంటే వారికి పొంచి ఉన్న ప్రమాదాల నుంచి ఖచ్చితంగా బయటపడగలుగుతారు. మరి వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు అమావాస్యలోపు ఏ విధంగా ఉన్నాయి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మీరు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోను కూడా మీరు ముందుగా నోటిఫికేషన్ త్రూ అయితే చూడవచ్చు. మరి ఈ రాశి వారు చూడ్డానికి అందంగా ఉండటమే కాకుండా ఇతరులను ఆకర్షించేలా ఉంటారు. వీరు రహస్య స్వభావులు. వీరి యొక్క రహస్యాలను ఎప్పటికీ బయటపెట్టరు. అలాగే ఇతరుల వ్యక్తులు తమ యొక్క రహస్యాలను వీరి దగ్గర చెప్తే ఆ విషయాలు బయటపడకుండా రహస్యంగా ఉంచుతారు. ఈ రాశి వారికి అబద్ధాలు చెప్పడం అంటే ఇష్టం ఉండదు. అలాగే వీరి వద్ద అబద్ధాలు చెప్పడం చాలా కష్టం. ఎందుకంటే ఇతరులు చెప్పే అబద్ధాలను చాలా సులభంగా గ్రహించగలుగుతారు. వీరికి వాహన యంత్రం సంబంధిత వృత్తి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. అంతేకాకుండా వృత్తి ఉద్యోగపరంగా నిజాయితీగా ఉండడానికి ఇష్టపడతారు. ఈ రాశి వారు ప్రతి విషయంలోనూ ఎలాగైనా నేను సాధించగలను అనే మనస్తత్వంతో ఉంటారు. పనులను పూర్తి చేయడంలో మంచి నేర్పును కలిగి ఉంటారు. అలాగే ఏదైనా పనిని ప్రారంభిస్తే దాన్ని పూర్తి చేసి విజయం పొందే వరకు ప్రయత్నిస్తూనే ఉంటారు. పుట్టుకతోనే నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఎవరికి తలవంచరు. అందరిపై ఆధిపత్యం చేసే స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరికి అహంభావం ఎక్కువగా ఉంటుంది. ప్రతి విషయంలోనూ తామే సరైన వారు అనే భావనతో ఉంటారు. ఇతరుల నిర్ణయాలకు అస్సలు విలువ ఇవ్వరు. తెలివితేటలతో ఎంతటి పనులనైనా సులభంగా పూర్తి చేస్తారు. వీరు వారి మాటలతో ఎదుటి వారిని తమ దారిలోకి తెచ్చుకుంటారు. ఎప్పుడు విజయపదంలో నడవడానికి ఇష్టపడతారు. వీరికి శారీరక బలంతో పాటు మానసిక బలం కూడా అధికంగా ఉంటుంది. అయితే వీరికి ఉన్నటువంటి ప్రధాన లోపం కోపం, ఆవేశం చాలా తక్కువగా ఉంటాయి. వీరు కోపం వచ్చినా ఆవేశం వచ్చినా ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారో వారికే తెలియదు. కొన్నిసార్లు ఈ నిర్ణయాల వల్ల లేనిపోని సమస్యలు కూడా తెచ్చుకుంటారు. వీరిని భయపెట్టి లొంగ తీసుకోవడం అనేది దాదాపు అసాధ్యమైన విషయం. అయితే అమావాస్యలోపు ఈ రాశి వారి జీవితంలో జరగబోయే అద్భుతాలు ఏమిటి అనే విషయాలను మనం చూసుకున్నట్లయితే వీరికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా చాలా బాగుంది. అనుకూల ఫలితాలను పొందబోతున్నారు. వృత్తిపరంగా ప్రోత్సాహం పెరుగుతుంది. చేతి వృత్తుల వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా రాబడి పెరుగుతుంది. కెరియర్ పరంగా ఊహించిన అదృష్టాన్ని పొందబోతున్నారు. అయితే ఈ రాశి వారు ముఖ్యంగా 5 విషయాలు అస్సలు తొందరపడకూడదు. జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి కనిపిస్తుంది. లేదంటే మీ జాతకం మొత్తం తలకిందులుగా మారిపోతుంది.
ముఖ్యంగా ఈ సమయంలో మీరు తొందరపడకూడనటువంటి 5 విషయాలు ఏమిటో గమనిస్తే కనుక, ముఖ్యంగా షూరిటీ సంతకాల విషయాలకు వెళ్ళకూడదు. మీరు తొందరపడి సంతకాలు చేస్తే ఆర్థికంగా నష్టపోయే పరిస్థితి కనిపిస్తుంది. ఒకవేళ అటువంటి పరిస్థితి వచ్చినా కానీ మీకు ఎదుటి వ్యక్తిపై పూర్తి నమ్మకం ఉంటేనే ఆ నిర్ణయం తీసుకోండి. లేకపోతే తొందరపడితే మాత్రం మీరు అనుకోని కష్టాల్లో చిక్కుకునే ప్రమాదం ఉంది. ఆర్థిక నష్టాన్ని, ఆర్థిక భారాన్ని మీరు మోయవలసిన పరిస్థితి వస్తుంది. కాబట్టి షూరిటీ సంతకాల విషయాల్లో అస్సలు తొందరపడకూడదని ఈ రాశి వారిని హెచ్చరించడం జరుగుతుంది. ఇక మరొక విషయం ఏమిటంటే భాగస్వామి ఒప్పందాలు. అంటే మీ యొక్క భాగస్వామితో కలిసి వ్యాపారాలు ప్రారంభించడం కావచ్చు, లేదంటే ఏదైనా ప్రాపర్టీ కొనుగోలు చేయడం కావచ్చు. ఇటువంటి అంశాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే మీ భాగస్వామిని ఎంపిక చేసుకునే విషయంలో ఈ సమయంలో చేసేటువంటి తొందరపాటు ఏదైనా ఉందో అది భవిష్యత్తులో మీకు చాలా హాని కలిగించే విధంగా ఉంటుంది. కాబట్టి మీ జాతకం మొత్తం కూడా తలకిందులుగా మారే ప్రమాదం ఉంది. అనుకోని చిక్కుల్లో పడే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి భాగస్వామి ఒప్పందాల విషయంలో అతి జాగ్రత్తగా వ్యవహరించవలసిన అవసరం అయితే ఈ రాశి జాతకులకు అమావాస్యలోపు కనిపిస్తుంది. అలాగే మీరు తొందరపడకూడదు అంటే మరొక అంశం ఏమిటంటే, మీరు ఏదైనా ప్రాపర్టీ కొనుగోలు చేసే విషయంలో అవి స్థలాలు, భూములు కావచ్చు, లేకపోతే గృహాలు కావచ్చు. గృహాన్ని నిర్మించుకోవడం కోసం మీరు ఏదైనా స్థలం కొనుగోలు చేయడం కావచ్చు. ఈ విధంగా ఏదైనా సరే స్థిరాస్తులు కొనుగోలు చేసే విషయాల్లో చాలా అప్రమత్తంగా ఉండాలి. అంటే మీరు ఈ సమయంలో తొందరపడితే చాలా ప్రమాదాన్ని కొని తెచ్చుకున్నవారు అవుతారు. అంటే మీరు పూర్వపరాలన్నీ కూడా పరిశీలించిన తర్వాత అడ్వాన్స్ ఇవ్వడం, ముందుకు వెళ్ళడం ఉత్తమం. కానీ చిక్కుల్లో ఉన్నటువంటి స్థలాలను కొనుగోలు చేయడం, వివాదాల్లో ఉన్న స్థలాలను కొనుక్కోవడం వంటివి అస్సలు చేయకూడదు. మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే ఈ ప్రమాదం మిమ్మల్ని ఆర్థికంగా నష్టం వైపు తీసుకెళ్తుంది. కాబట్టి ఈ అంశంలో ఈ రాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక స్థిరాస్తులు కొనుగోలు విషయంలో పూర్తిగా మీరు ఎంక్వైరీ చేసిన తర్వాతే అడుగు ముందుకు వేయండి. లేకపోతే మాత్రం లేనిపోని ప్రమాదాలను, ఆర్థిక నష్టాన్ని మీరు చూడవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇక మరో అంశం ఏమిటంటే ఈ రాశి వారు అస్సలు తొందరపడకూడదు. ఎందుకంటే మీరు ఉద్యోగం చేసే చోటు కావచ్చు, లేకపోతే ఇతరత్ర రంగాల్లో కావచ్చు, మీరు పనిచేస్తున్న వారైనా సరే, మీరు పనిచేసే చోటైనా సరే, ఏ ఉద్యోగంలో ఉన్నా సరే మిమ్మల్ని ఇరికించే ప్రయత్నం వేరే వాళ్ళు చేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళతో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ పై అధికారుల గురించి కూడా వారితో చర్చించడం వలన మీకు కీడు కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అనవసర వాదనలకు, అనవసర చర్చలకు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. తొందరపడి ఎవరి గురించైనా మూడవ వ్యక్తి గురించి కానీ అధికారుల గురించి కానీ మాట తూలారో ఇక ప్రమాదం మీ వెంటే ఉన్నట్లని అర్థం చేసుకోండి. ఈ యొక్క సంఘటన కారణంగా మీరు మానసికంగా కృంగిపోయే పరిస్థితి కూడా ఏర్పడవచ్చు. అలాగే అందరితో విభేదాలు వచ్చి మీరు ఒంటరిగా మిగిలిపోవాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఈ అంశాల్లో ఈ రాశి వ్యక్తులు తొందరపడకూడదు, జాగ్రత్తగా ఉండవలసిన అవసరం అయితే కనిపిస్తుంది. ఇక ఈ రాశి వారు జాగ్రత్తగా ఉండాల్సిన మరొక అంశం ఏమిటంటే కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడడం చాలా ఉత్తమం.
ఎందుకంటే ఈ సమయంలో మీ మధ్య చిన్న మాట తేడా కారణంగా పెద్ద వివాదం చోటు చేసుకునే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే అవతలి వ్యక్తి మీ కుటుంబ సభ్యులు ఎవరైనా కావచ్చు, తొందరపడి ఒక మాట తూలడం వలన మీరు గొడవ తీవ్రతను చేస్తారు. కాబట్టి అలాంటి విషయాల్లో నెమ్మదిగా ఉండడమే మంచిది. మీ జాతకం మొత్తం తారుమారయ్యే పరిస్థితులు ఉన్నాయి మీరు కనుక తొందరపడితే. ఇక ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మీ మధ్య మాట తేడా వస్తే కనుక కూర్చొని సమాధాన పడండి, అంతే తప్ప చర్చకు మాత్రం దారి తీయకండి. ఈ 5 విషయాలు మీరు తొందరపడడం వలన మాత్రం లేనిపోని ప్రమాదాలను, సమస్యలు మీరు కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి అస్సలు తొందరపడకూడదు. ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి, అది మీకు మేలు చేస్తుంది. అయితే ఈ రాశి వారికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారు ఉన్నత స్థానాలను అధిరోహించడానికి లక్ష్మీ పూజ చేయడం ఎంతో శ్రేయసం. ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయడం మీకు శుభకరమైన ఫలితాలను కలిగిస్తుంది. అలాగే ఈ రాశివారు శనివారం రోజు ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయడం వలన వ్యాపారంలో అభివృద్ధి కలుగుతుంది. అలాగే మీరు ఏ రంగంలో పనిచేసినా ఆ రంగంలో అద్భుతమైన అవకాశాలు మీకు ముందుకు వస్తాయి. లలిత సహస్రనామం చదవడం కూడా మంచి ఫలితాలను మీకు ఇస్తుంది. మీకు వీలైనంతలో శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. ఈ విధంగా చేయడం వలన అపారమైన పుణ్యఫలాలను మీరు పొందగలుగుతారు. సో చూశారు కదండి, ఆగస్టు 4వ తేదీన వస్తున్నటువంటి అమావాస్యలోపు ఈ రాశి వారు జాగ్రత్తగా ఉండవలసిన 5 విషయాలు ఏంటో వివరంగా తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్యామిలీ అలాగే మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పటి వరకు మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే మీరు నోటిఫికేషన్ త్రూ అయితే చూడవచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తూ మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.